Hi, hello, నమస్తే, welcome to netidhathri. నేను మీ శివసుబ్రహ్మణ్యం. ప్రభుత్వానికి మిల్లర్లకు మధ్య దళారులు ఎందుకు? గత పది సంవత్సరాల నుండి మిల్లర్లను పిలిచి ప్రభుత్వాలు మాట్లాడింది లేదు. ప్రభుత్వం ఒక్కసారి మిల్లర్లతో మాట్లాడితే అసలు సమస్య ఏంటో తెలుస్తుంది. దళారులు దూరి దోచుకుంటున్నారు, మిల్లర్ల నెత్తిన చెయ్యి పెడుతున్నారు, ఏజెన్సీలకు అధికారులు కొమ్ము కాస్తున్నారు, మిల్లర్లను ఇబ్బంది పెడుతున్నారు, మిల్లర్ల నుంచి ధాన్యం కాకుండా డబ్బులు వసూలు చేస్తున్నారు. రెండు రకాలుగా మిల్లర్లే మోసపోతున్నారు. ప్రభుత్వమే రైతులకు డబ్బులు చెల్లించినప్పుడు మధ్యవర్తులు ఎందుకు? ఇతర రాష్ట్రాల్లో దళారులు లేదు. మిల్లింగ్ ఛార్జీలు ఇస్తే సరిపోతుంది. రైతు బతికింది లేదు, ప్రభుత్వానికి ఆదాయం చెందింది లేదు. తెలంగాణలో మాత్రమే ఎందుకున్నారు? అక్రమ మిల్లర్లు మాత్రమే బాగుపడ్డారు, అసలైన మిల్లర్లు అవస్థపడుతున్నారు. సమాజం మిల్లర్లను దోషులనుకుంటుంది. దోచుకున్న వారి భాగోతం వెలుగులోకి వస్తుంది. ఏజెన్సీల అవతారం ఎత్తిన వారెవరు? ఏజెన్సీల మాట ప్రభుత్వం ఎందుకు వింటున్నట్లు? ఏజెన్సీలు అధికారుల కనుసన్నల్లో సాగుతున్నాయా? ఏ రకంగా చూసినా నష్టం ప్రభుత్వానికే, మిల్లర్ల మీద వేధింపులకే. ఏజెన్సీల ముసుగులో ఉన్న మిల్లర్లు పదేళ్లు మినహాయింపు తెచ్చుకుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏజెన్సీలే ధాన్యం కొనుగోలులో కీలకమైనప్పుడు అధికారులెందుకు? ఇంత పెద్ద సివిల్ సప్లై వ్యవస్థ ఎందుకు? అసలైన మిల్లర్లకు దిక్కుతోచని పరిస్థితి ఎందుకు?